Audio Jungle.
Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి దేవుని మాటలు పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. రండి దేవునికి వాక్యం నిందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున చిన్న అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనందరినీ దేవుడు బలపరచును గాక. హల్లెలూయా. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దేవుడు ప్రేరేపించాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, దేవుని బిడ్డ గమనించండి, వారు వర్ధిల్లుదురు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే వారు వర్ధిల్లుదురు. పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథం తొంభై రెండవ అధ్యాయం పదమూడు వచ్చిన మాట ఏంటంటే, పరిశుద్ధ గ్రంథములు చూడండి, వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డను గమనించండి, నేను వారిని వర్ధిల్లింప చేస్తానని దేవుడు చెప్తున్నాడు. వారు వర్ధిల్లుదురు. ఈ రోజున చాలామంది కోరుకునేది ఏంటంటే దేవుని దగ్గర వచ్చి వర్ధిల్లాలి, సుఖంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటారు. దేవుడు కూడా అదే చేస్తానని చెప్తున్నాడు. ఈ రోజున వర్ధిల్లింప చేయటానికి, వర్ధిల్లటానికి, ఆశీర్వదించబడటానికి మనిషి రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్ధిల్లించబడట్లేదు, వర్ధిల్లుట వాళ్ళ జీవితంలో కనపడట్లేదు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తా. దేవుని బిడ్డలు గమనించండి, ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. వర్ధిల్లాలంటే ఏం చేయాలో, దేవుడు ఎవరిని వర్ధిల్లింప చేస్తాడో, ఎలా ఉంటే దేవుడు మన వర్ధిల్లింప చేస్తాడో ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఈ మూడు విషయాలు మీరు చాలా జాగ్రత్త గైకొనండి, తప్పక దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేయునగాక. ఆమేన్. వినండి జాగ్రత్తగా. దేవుడు మన వర్ధిల్లింప చేయాలంటే మొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే, కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ అధ్యాయం ఆరు వచ్చిన మాట ఏంటంటే, యెరూషలేమును ఎవరైతే ప్రేమిస్తారో దేవుడు వారిని వర్ధిల్లింప చేయునగాక. ఈ రోజున వర్ధిల్లింపబడాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు మీరు? ఎంత కష్టపడుతున్నారు, ఎంత ప్రయాసపడుతున్నారు? ఎందుకంటే వర్ధిల్లింపబడాలి, ఓ మంచి స్థితిలో ఉండాలని. ఎందుకో దేవుడు చెప్తున్నాడు, మీరు ప్రయాసపడండి, నేను వర్ధిల్లింప చేస్తాను. దానికంటే ప్రాముఖ్యమైనది యెరూషలేమును ప్రేమించండి, దేవుడు మిమ్మల్ని ప్రేమ దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేయునగాక. హల్లెలూయా. ఈ రోజున మనము యెరూషలేమును ప్రేమించాలి. యెరూషలేము అనేది ఒక పట్టణం. దేవుడు ఆ పట్టణం నివాసం చేస్తున్నాడు. అంటే దేవుడు నివాసం చేసే పట్టణం ఏంటంటే దేవుని మందిరం.
యెరూషలేము అంటే అర్థం ఏంటంటే దేవుని మందిరం. ఈ రోజున దేవుని మందిరాన్ని ఎవరైతే ప్రేమిస్తారో ఖచ్చితంగా దేవుడు వారిని వర్ధిల్లింప చేయునగాక. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదరని లేఖనాలు చెప్పబడుతుంది కనుక నేను సేవకుడిగా మాట చెప్తున్నాను, మీరు వర్ధిల్లింపబడాలా? ఒక చిన్న చిట్కా చెప్తున్నా వినండి. యెరూషలేమును ప్రేమించండి, దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తాడు. రెండవది, దేవుడు ఎవరిని వర్ధిల్లింప చేస్తాడంటే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఉన్న మాట ఏంటి తెలుసా? ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారిని దేవుడు తప్పక వర్ధిల్లింప చేయనుగాక. దేవుని బిడ్డలు గమనించండి, మీరు వాళ్ళని వీళ్ళని ఎవరిని నమ్మొద్దు, ఆయన యందు నమ్మిక ఉంచండి. ఖచ్చితంగా ఒక సామెతలు చెప్తున్న మాట, ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని దేవుడు ఖచ్చితంగా వర్ధిల్లింప చేస్తాడు. నువ్వు మనుషులు నమ్మకు, స్నేహితులు నమ్మమాకు, వాళ్ళు ఎప్పుడు మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఆ నమ్మకాన్ని దేవుడి మీద పెట్టు, దేవుడిని నమ్ము, దేవుడు నిన్ను వర్ధిల్లింప చేయబోతున్నాడు. ఆఖరి ఇంకో మాట చెప్పనా, దేవుడు ఎవరిని వర్ధిల్లింప చేస్తాడు తెలుసండి? ఎవరైతే అపోస్తలుడైనటువంటి యోహాను గారు రాసిన పత్రిక మూడో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం మాట అండి, ఎవరైతే సత్యమును అనుసరిస్తారో వారిని దేవుడు అను దేవుడు వర్ధిల్లింప చేయునగాక. హల్లెలూయా. ఈ రోజున దేవుని బిడ్డ గమనించండి, మూడు విషయాలు చెప్తున్నాను. వర్ధిల్లింప చేయాలంటే మనం చేసిన పని తెలుసా? యెరూషలేమును ప్రేమించాలి, అనగా దేవుని మందిరాన్ని ప్రేమించాలి. రెండవది, ఆయన యందు నమ్మికించు, దేవుడు నిన్ను ఖచ్చితంగా వర్ధిల్లింప చేస్తాడు. మూడవది, సత్యాన్ని అనుసరించు, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్లింపజేసి సుఖజీవనం గడుపు సంవత్సరంలో దేవుడు మీకు దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితం ఫలింపచేసి నేను వర్ధిల్లింప చేస్తానన్నావు ప్రభా. వర్ధిల్లాలంటే ఏమి చేయాలో మాట్లాడారు. వాక్యం ప్రతి బిడ్డ ఈ విధంగా నడుచుకుని వారు వారి కుటుంబం బహుగా వర్ధిల్లే కృప దయచేయమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేని బిడ్డలు గమనించండి, మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యాలను షేర్ చేయండి. వాక్యం చేత అనేక మంది బలపరచండి. వాక్యం విన్న వెంటనే మీరు మరి లైక్ చేయండి. అలాగే ఆ బెల్ ఆ బెల్ని మీరు ప్రెస్ చేయండి. అంతేకాదండి, ఇంకా అనేక మంది వాక్యం తెలియపరచండి. మీలో ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.